ధరణి లోపల సర్వతత్వార్థ వేద్యు లరయనాగమసారమరసినాఘనులు పరగశుక బ్రహ్మ పరమ సన్నిభులు.
గురు రామలింగయోగులు నిరతము మోక్ష పరకాంత సత్సంగోగులు పరమారుడులు వారి కరుణార్హులగుచు దివ్య పరదేశీ కార్యులు పరిపూర్ణోపదేశికులు. గురు రామలింగయోగులు నిరతము మోక్ష పరకాంత సత్సంగోగులు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిపుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 128వ ద్విపదార్థం గురువంశ స్తుతి. తన యొక్క పూర్వాచార్యులైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయక గురువరేణ్యులను స్తుతిస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. గ్రంథ పూర్తి చక్కగా గావించి ఇది ఎవరైతే చక్కగా విని అవగాహన చేసుకుంటారో అలాంటి వారు పరిపూర్ణులని. ఇంకా ఇది నేను చెప్పేందుకు నాది కాదు, ఈ బయలు వినేందుకు మీది కాదు, అలానే వాదించే వారిది కాదు, భేదించే వారిది కాదు, తన యందు ఏమీ లేక ఉన్నది పరిపూర్ణము అని. ఇది శాస్త్ర సమ్మతి కానిది, అస్త్ర సమ్మతి కానిది, అలానే ఏ గోత్ర సూత్ర సమ్మతి కానటువంటిది, ఇది గాత్రము లేనటువంటి గురువు యొక్క గోప్యము అని తెలియజేసి, అలాంటి గాత్రరహితుడైనటువంటి సద్గురుమూర్తి అనుమతి వడసి ఈ పరిపూర్ణ బోధను నేను తెలియజేశాను అని తన వంశానుక్రమణిక ఏదైతే ఉన్నదో వారిని గురించి మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయ్యలారా, ధరణి లోపల సర్వతత్వార్థ వేద్యులరయ నాగమసార మరసిన ఘనులు పరగ శుకబ్రహ్మ పరమ సన్నిభులు. మా గురువంశ పరంపరలో మద్గురుదేవుని పూర్వాచార్యులైనటువంటి పరదేశికాచార్యుల వారి గురువరేణ్యులైనటువంటి రామలింగాచార్యులు రాయచూరు రామలింగాచార్యుల వారు. వారు ఎలాంటి వారో చెప్తున్నారు. ఎందుకంటే మనకు ఈ వంశానుక్రమణికలో వంశవృక్షంలో ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహిత. దీనిలో శ్రీ మహావిష్ణు సాంప్రదాయమైనటువంటి శ్రీ బ్రహ్మ విద్య గురుర్విష్ణు సూర్యం శ్రీ యాజ్ఞవల్క్యం జనకం శుకంచ సాందీపమీశం కృష్ణంచ అర్జునం వందే గురున్మే గురుపాదుకాంతం. దానిలో శ్రీ శివరామ దీక్షిత గురు సాంప్రదాయం. శ్రీధర స్వామినం నిత్యం బోధకారణమవ్యయం భావాతీతం అహం వందే సుఖజ్ఞానైక్య నిర్మలం వందారు జనమందారం వందేహం తం నిరంతరం. రామడుగు వంశజం శుద్ధం శివరామాఖ్య దీక్షితం యస్య బోధదయా సర్వం బ్రహ్మైవేద్యవగమ్యతే శివరామే విధిఖ్యాతం తద్దైవతముపాస్మహే. తరువాత మద్గురుదేవులైన శుకబ్రహ్మ సమానులైనటువంటి కామాది రిపుహంతారం రామలింగార్య చరణామృతపాన సారంగం పరమారాజ్య గురుం పరం ధ్యానం వందే మద్గురుం అనేటువంటి విధానంలో ఈ ధరణి లోపల ఈ పుడమ మీద సర్వతత్వములను కూడా వానిలో ఉన్న భావములను. తత్వము అంటే ఏంటి? నా నిజ స్థితి, పరమాత్మ స్వరూపమే తత్వము. ఇంకా తత్వం అనబడేటువంటిదే తత్వము. వాటిలో ఉన్న భావాన్ని సంపూర్ణముగా గ్రహించినటువంటి తత్వార్థ వేద్యులు గురు రామలింగ యోగులు. వారు ఆగమసారమరసినటువంటి గనులు. ఏంటి ఆగమసారం? ఆగమము అంటే రాక అని కూడా. ఈ రాక యొక్క విషయాన్ని తెలిసినటువంటి వారు వారు.
దీని యొక్క రాకడ ఎలా జరిగినది, లేని రాకడ ఎరుక యొక్క రాకడ ఎలా జరిగినది, ఇది ఎలా, దీని యొక్క ఈ బ్రహ్మాండ భాండమనబడేటువంటిది ఎలా ఏర్పడినటువంటిది, ఈ సృష్టి క్రమాన్ని తెలిసినటువంటి వారు రామలింగాచార్యులు. ఇంకా ఆగమము అంటే ఈ దేవ పూజా విధానంలో తెలిపేటువంటి శాస్త్రము ఏదైతే ఉన్నదో అది, దానిలో ఉన్న సారాన్ని అరసినటువంటి ఘనులు వారు. ఎలాంటి వారు? పరగ శుక బ్రహ్మ పరమ సన్నిభులు, వేదవ్యాసుని పుత్రులైనటువంటి శుకయోగీంద్రులు. ఇంకా అచలర్షి అయినటువంటి ఆ రాజర్షి గురుసత్తములైనటువంటి గురువరేణ్యులైన మిథిలా నగర చక్రవర్తి అయినటువంటి జనక మహారాజు యొక్క శిష్యులు శుకబ్రహ్మ. వారితో సమానులైనటువంటి వారు ఎవరు? గురు రామలింగాయోగులు. నిరతాము మోక్ష పరకాంత సత్సంగా భోగులు. అలాంటి వారు శివరామ దీక్షితుల వారి ప్రియశిష్యులైనటువంటి రాయచూరు రామలింగారాధ్యుల వారు. నిరతము కూడా వారు మోక్షం. ఏంటి మోక్షం? విడుపు. దేని యొక్క విడుపు? లేని యొక్క ఈ భ్రాంతి ఏదైతే ఉన్నదో దాని విడుపు. వారు ఎప్పుడూ కూడా పరకాంత సత్సంగములతో భోగించేటువంటి వారు. అంటే ఏంటి ఇక్కడ? ముక్తికాంతను మీరినటువంటిది, అది పరమైనటువంటిది. నిరంతరము కూడా ఆ నివార సుఖమైనటువంటి ఆ రంధ్ర మధ్యస్థము ఏదైతే ఉన్నదో దానిని మీరినటువంటి దానితో నిరంతరము సంగమించేటువంటి భోగులు వారు. పరమారాడులు వారి కరుణార్హులగుచు దివ్య పరదేశీ కార్యులు పరిపూర్ణోపాదేశికులు గురు రామలింగాయోగులు. నిరతాము మోక్ష పరకాంత సత్సంగా భోగులు. పరమారూఢులు వారు. అంటే ఆరూఢాతీత స్థితిని పొందినటువంటి వారు. దేనిలో? పరములో ఆరూఢాతీత స్థితిని పొందినటువంటి ఆరూఢులైనటువంటి వారు ఆ రామలింగ యోగులు. వారి కరుణను బడచి వారి కరుణను అందుకొని ఎవరు? దివ్య పరదేశికాచార్యులు. ఆ పరదేశికార్యులు అనబడేటువంటి వారు రామలింగార్యుల యొక్క శిష్యులు. వారు బోధించేది ఏంటి? భ్రాంతిమయమైనటువంటి మిగిలినటువంటి ద్వైదోషములతో కూడినటువంటి బోధలు కాదు. వారు పరిపూర్ణోపదేశికులు. అలాంటి గురు రామలింగ యోగులు వారు నిరంతరం కూడా శిష్యుల యొక్క భ్రాంతిని పరిమార్చి లేని అడ్డు తెర తొలగించి ఉన్న పరిపూర్ణ బోధను ఉన్నట్లుగా ఆ యథార్థాన్ని తెలియజేసేటువంటి ఏ సామర్థ్యము లేనటువంటి వారు సాక్షాత్ పరిపూర్ణులు వారు అని గురువంశ స్తుతిని కావిస్తూ ఉన్నారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.